Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: బంధకములో పడి ఉండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనము. బైబిలు నిరీక్షణ యొక్క బందీలను గురించి వివరించుచున్నది. దాని అర్థమేమి? దాని అర్థమేమనగా, ఒకని పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నను అతడు తనకు తప్పక మేలు కలుగునన్న నిరీక్షణ కలిగి ఉన్నాడు. అబ్రహాము నిరీక్షణ యొక్క బందీలో ఉండెను. అతని నిరీక్షణ కలిగి ఉండుటకు మానవరీత్యా ఏ కారణము లేదు. దేవుని వాగ్దానము అతని జీవితంలో జరుగునన్న నిరీక్షణ అతనికి లేదు. నిరీక్షణ భంగమైనప్పుడు హృదయము రోగస్థమవుతుంది. అందువలన కృంగుదల, నిరాశ, నిస్పృహ కలుగుతాయి. మనకు నిరీక్షణ కలిగినప్పుడు మన తలంపులు మరి నిశ్చయముగా ఉంటాయి. దేవునికి సమస్తము సాధ్యమని సువార్త ఎప్పుడైనా వినబడవచ్చని నిరీక్షణ నమ్మిక కలిగి ఉండుడి. మనం దేవునితో నడుచుకోవాలంటే మనం ఆయనతో సమ్మతించి ఏకీభవించాలి. మన జీవితంలో తన చిత్తాన్ని నెరవేర్చుటకు గాను మనము అనుకూలము కలిగి ఉండాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. ఎందుకనగా మన విషయమై ఆయనకున్న క్షేమము కలుగజేయు తలంపులు, సమాధానము కలుగజేయు తలంపులు, మన జీవితంలో చివరి వరకు జరగవలసిన సంగతుల విషయమై ఏర్పాట్లు ఆయనకు మాత్రమే తెలుసు కాబట్టి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.